WPL season 4ను గ్రాండ్గా మొదలుపెట్టింది ఆర్సీబీ. డిఫెండింగ్ చాంపియన్ ముంబై ఇండియన్స్ను 3 వికెట్ల తేడాతో ఓడించి ఖాతా ఓపెన్ చేసింది ఈ సీజన్లో. మరి ముంబై ఇండియన్స్ ఇచ్చిన 157 టార్గెట్ను ఆర్సీబీ చివరి ఓవర్ వరకు ఉత్కంఠగా సాగించి మరీ గెలిచింది. మరి ఈ మ్యాచ్లో Nadine de Klerk హీరోగా నిలిచింది. Nadine de Klerk 63 రన్స్తో నాట్అవుట్గా నిలిచింది. 40+ బాల్స్లో, 44 బాల్స్ అనుకుంటాను. ఆ లాస్ట్ ఓవర్లో కొట్టిన 2 సిక్స్లే. 6 బాల్స్లో 18 రన్స్ కావాలి. అప్పటికి మరో ఎండ్లో పేరున్న బ్యాటర్స్ ఎవరూ లేరు. టాప్ ఆర్డర్ అంతా విఫలమైంది. మధ్యలో Arundhati Reddy and de Klerk 50 runs partnership చేశారు. ఆ తర్వాత ఇంకెక్కడా అంతటి భాగస్వామ్యం రాలేదు. చివర్లో ప్రేమ కొంచెం సపోర్ట్గా నిలిచింది. అదే సపోర్ట్తో డీ క్లర్క్ ఇన్నింగ్స్ను ఫినిష్ చేసింది. లాస్ట్ ఓవర్లో 18 రన్స్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. సిక్సర్లు ఏ టైంలో కావాలో ఆ టైంలో వచ్చాయి. మనం అంతకుముందు మాట్లాడుకున్నాం, de Klerk South Africa player, allrounder తను. అంతేకాదు బౌలింగ్లో 4 వికెట్లు తీసింది. సో తను వరల్డ్ కప్లో కూడా అద్భుతంగా ఆడిందని చెప్పుకున్నాం తన గురించి. తను ఎందుకు సూపర్ స్టారో మరోసారి ప్రూవ్ చేసింది Nadine de Klerk. అయితే ఇందులో ముంబై చేసిన తప్పిదాలు కూడా లేకపోలేదు. అలాగని డీ క్లర్క్ ఇన్నింగ్స్ని తక్కువ చేయలేము. కానీ ముంబై ఇండియన్స్ వచ్చిన అవకాశాలను అయితే చేజేతులారా వదిలేసుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అవకాశాలు వచ్చాయి. ఆ క్యాచ్ డ్రాప్స్ అయితే కావచ్చు, ఎస్పెషల్లీ 19th ఓవర్లో షబ్నిమ్ ఇస్మాయిల్ వేసినటువంటి 19th ఓవర్లో ఒక run out chance, 2 catch drops. So Nat Sciver Brunt అయితే అసలు చివర్లో తన ఓవర్లోనే ఆ రన్స్ వచ్చాయి. ఫస్ట్ తను వేసిన ఇన్నింగ్ ఫస్ట్ ఓవర్లో కూడా ఎక్కువ రన్స్ వచ్చింది. 2 క్యాచ్లు కూడా తను డ్రాప్ చేసింది. మొత్తానికైతే మిగతా వాళ్ళతో పాటు not Sciver బ్రంట్కి కూడా ఇది అత్యంత తొందరగా మర్చిపోవాల్సినటువంటి మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన పర్ఫార్మెన్స్ అనేది ఈ మ్యాచ్లో ఏమంత బాగోలేదు. ఎస్పెషల్లీ చివర్లో అయితే అపోజిషన్ టీంకి గెలుపును అప్పచెప్పేలా ఉంది. సో మొత్తానికి ఆర్సీబీ విజయం సాధించింది. కానీ ఆర్సీబీ కూడా వాళ్ళు రిపేర్ చేసుకోవాల్సినటువంటి థింగ్స్ చాలా ఉన్నాయి. వాళ్ళ ఫీల్డింగ్ లోపాలు కావచ్చు, బ్యాటింగ్ టాప్ ఆర్డర్లో Grace Harris and Smriti Mandhana opening partnership 40 ఇచ్చారు. కానీ గ్రేస్ హారిస్ మిడిల్ ఆర్డర్లో వస్తుందనుకున్నాను, కానీ తనను ఓపెనింగ్లో తీసుకొని వచ్చింది. సో మిడిల్ ఆర్డర్లో మిగతా వాళ్ళంతా ఫెయిల్ అయ్యారు. రిచా ఘోష్ యాక్చువల్గా ఇంకొంచెం డౌన్ the order వస్తే ఆ బిగ్ హిట్టింగ్ ఎబిలిటీ ఉంది కాబట్టి సో తన నుంచి ఆ ఫినిషింగ్ టచ్ అనేది ఉంటుందేమో అనుకున్నా, కానీ తను ఎర్లీగానే వచ్చింది, ఎర్లీగానే అవుట్ అయిపోయింది. సో మొత్తానికి Nadine de Klerk మాత్రం ఇన్నింగ్స్ మొత్తం తానే నడిపించి మ్యాచ్ని అయితే గెలిపించింది. సో ముంబై ఇండియన్స్ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది వాళ్ళకి, ఎందుకంటే ఇది ఫస్ట్ మ్యాచే కాబట్టి.
సో వాళ్ళు కూడా ఆ ఫీల్డింగ్ లోపాలని సరి చేసుకోవాలి. బౌలర్స్ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారు. సైకా ఇషాక్ ఒకే ఓవర్ వేసింది. అమెలియా కర్ మాత్రమే చాలా బాగా బౌలింగ్ వేసింది. షబ్నమ్ ఇస్మాయిల్ వేసింది, కానీ సో తనకు ఆ ఫీల్డింగ్ కలిసి రాలేదు. సో మిగతా వాళ్ళ సపోర్ట్ దొరకలేదు. ఆర్సీబీకి ఇదొక బూస్టప్ లాంటి విజయం అని చెప్పొచ్చు. మరి డిఫెండింగ్ ఛాంపియన్ని ఓడించిందంటే కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా హైగా ఉంటుంది నెక్స్ట్ మ్యాచెస్కి. మొత్తానికి ఈ గ్రౌండ్లో 160+ రన్స్ స్కోర్ అయితే విన్నింగ్ టోటల్ అనుకున్నాము. కానీ ముంబై ఇండియన్స్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఆ టాప్ ఆర్డర్ విఫలమైపోయింది. హర్మన్ ప్రీత్ కౌర్ సహా అమెలియా కర్, సో వీళ్ళందరూ విఫలమైనప్పటికీ కూడా సజనా సజీవన్, నికోలా కేరీ ఈ ఇద్దరు కూడా మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఇద్దరు 40+ రన్స్ స్కోర్ చేశారు. ఈ ఇద్దరు నిలబడబట్టే ముంబై ఇండియన్స్ ఆ మాత్రం స్కోర్ అయినా సాధించింది. ఇక కమలిని కూడా మంచి ఇన్నింగ్స్తో ఆకట్టుకుంది. ఇక ముంబై ఇండియన్స్లోని మిగతా బ్యాటర్లంతా విఫలమయ్యారు. ఎస్పెషల్లీ వాళ్ళ ఫారిన్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో Amelia Kerr and Nat Sciver Brunt, ఈ ఇద్దరు కూడా బ్యాట్తో అయితే మెరిపించలేకపోయారు, మురిపించలేకపోయారు. ఆర్సీబీ బౌలింగ్లో లారెన్ బెల్ మంచి స్టార్ట్ అందించింది ఓపెనర్ అమెలియా కెర్ని అవుట్ చేసి. ఆ తర్వాత Nadine de Klerk విజృంభించింది బౌలింగ్లో, 4 వికెట్స్ తీసింది. శ్రేయాంక పాటిల్ ఒక వికెట్ తీసింది. ఇక మిగతా బౌలర్లు అయితే విఫలమయ్యారు. అటు ముంబై బౌలింగ్ చూస్తే కనుక not shiver brunt చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయింది. షబ్నిమ్ ఇస్మాయిల్ ఒక వికెట్ తీసి పర్వాలేదనిపించినా కూడా తనైతే కట్టడి చేయగలిగింది రన్స్ని. ముంబై బౌలర్లలో ఎవరి గురించి అయినా చెప్పుకోవాలంటే అమెలియా కర్ 4 ఓవర్స్లో 13 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీసింది. అయితే మిగతా బౌలర్స్ నుంచి అంత సపోర్ట్ దొరకలేదు. ప్లస్ ఆ మిస్ఫీల్డింగ్స్ కూడా అపోనెంట్కి కలిసి వచ్చాయి. సో మొత్తానికైతే ఈ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఓటమి చవి చూసింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. మరి టైటిల్ ఫేవరెట్స్గా బరిలోకి దిగినటువంటి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బోని చేసింది.